ఈరోజు నంద్యాల పార్లమెంట్ శబరమ్మ గారిని పార్లమెంట్ ఎలక్షన్ ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేయడం ఇక్కడ కార్యకర్తలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటా అనే దానికి నిదర్శనం ఇది. ఎందుకంటే బైరెడ్డి గారి ఫ్యామిలీ ఇప్పటి నుంచి కాదు, గతంలో శేషనారెడ్డి గారి కాడి నుంచి కూడా ఈరోజు శబరమ్మ వరకు కూడా ఎప్పుడు ప్రజల్లో ఉండి ప్రజల సమస్యల కోసం, ముఖ్యంగా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు రాయలసీమ పరిసర ప్రాంతాల్లో ఉన్న నీటి సమస్యల గురించి ఎన్నో ఏళ్ళు ఉద్యమాలు కూడా చేసిన వ్యక్తి. ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా ఆయన అమ్మాయి రావడం ప్రజలు ఎంతో ఎంతో అదృష్టం. ఎందుకంటే మనం ఇప్పుడున్న ఎంపీ గారిని దృష్టిలో పెట్టుకొని నేను ఈ మాట అంటున్నా. ఎందుకంటే నేను కూడా ఆ ఎంపీ గారిని 2-3 సార్లు ఎక్కువ చూడలేదు. అసలు సామాన్య ఎంపీ అనేది ఎవరికి ఇంతవరకు తెలియదు. ఇప్పుడు వచ్చిన ఈ శబరమ్మ గారు డాక్టర్, మంచిగా చదువుకున్న వ్యక్తి, తర్వాత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వ్యక్తి, తర్వాత బైరెడ్డి గారు రాయలసీమలో ఉన్న నీటి ప్రాజెక్టుల మీద ఒక అవగాహన వ్యక్తి, ఇక్కడ పార్లమెంట్లో ప్రస్తావించాలంటే కూడా ఒక అవగాహన ఉండి ఉండాలి. అట్లా మంచి అవగాహన కలిగిన ఫ్యామిలీ కాబట్టి ప్రజలకు ఎటువంటి నంద్యాల జిల్లా ప్రజల సమస్యలో తన గళించడానికి వారిని కూడా మంచిది.